హాయ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఎవరిని అతిగా నమ్మకండి. ఇది కలియుగం. మన నీడని మనమే నమ్మకూడదు. అంటే అందరి మీద అపనమ్మకంతో ఉండమని కాదు నేను చెప్పేది, అనుమానించమని కాదు. ఏవైనా ముఖ్యమైన విషయాల్లో ఫినాన్షియల్‌గా కానీ, లేకపోతే ముఖ్యమైన రహస్యాలు కానీ మీ ఆంతరంగికవి అవి పంచుకునేటప్పుడు కానీ, డబ్బు విషయంలో కానీ నమ్మేయకండి ఎవరిని. అది ఎంత మాత్రంలో ఉండాలో అంత మాత్రంలోనే ఉండండి. మీ ఫైనాన్షియల్ సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైనా చూస్తుంటే ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. మీరు తిరిగి చెక్ చేసుకోవడం మంచిది. అది. ఇంకా మరీ ఓపిక లేనప్పుడు అప్పుడు వేరే విషయం. ఎందుకంటే తల్లి పిల్లలు అని కానీ, భర్తని ఎవరని కానీ, వీళ్ళు వాళ్ళు అని కాదు. ప్రపంచం రకరకాలుగా మారిపోతూ ఉంది. అందుకని ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటే మంచిది. దేని మీద ఎవరి మీద అతి విశ్వాసం మంచిది కాదు. తర్వాత బాధపడవలసిన ఇది వస్తుంది. అంటే అందరికీ వర్తిస్తుందని చెప్పను, కానీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది కలియుగం తీరది. అది ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటే మంచిది.